సుబ్రహ్మణ్య స్వామి చిన్న కథ. దేవసేనాపతి ఎవరు? సుబ్రహ్మణ్య స్వామిగాని, కుమారస్వామిగాని, కార్తికేయుడుగాని, మురుగన్ గాని ఇవన్నీ ఒకే దేవుని పేర్లు. ఆయన శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు. ఆయన యుద్ధదేవుడు, దేవతల సైన్యాధిపతి, సేనాధిపతి. సుబ్రహ్మణ్య స్వామి జననం. పురాణాల ప్రకారం దుర్మార్గుడైన తారకాసురుడిని ఎవ్వరూ ఓడలేరు. బ్రహ్ముడు అతనికి ఆశీర్వాదం ఇచ్చాడు, శివుడి కుమారుడే నిన్నని చంపగలడు అని. కాని శివుడు తపస్సులో లీనమయ్యాడు. పార్వతీ తపస్సు చేసి శివుడిని మళ్లీ ప్రపంచ విషయాల్లోకి తేవడమే ఆమె లక్ష్యం. ఆ తర్వాత శివుడు పార్వతితో కలిసి కుమారునికి జన్మనిచ్చాడు. ఆ కుమారునే సుబ్రహ్మణ్య స్వామి అంటారు. ఈయన ఆరు ముఖాలతో జన్మించాడు. అందుకే ఆయనకు షణ్ముఖుడు అని కూడా అంటారు. ఈ ఆరు ముఖాలు జ్ఞానాన్ని, శక్తిని సూచిస్తాయి. తారకాసురుని వధ. సుబ్రహ్మణ్య స్వామి చిన్న వయస్సులోనే తారకాసురుడిని యుద్ధంలో ఓడించి చంపాడు. అందుకే ఆయనను దేవతల సేనాధిపతిగా ప్రకటించారు. వాహనం మరియు ఆయుధం. సుబ్రహ్మణ్య స్వామికి మయూరం, పావురి లాంటి పెద్ద పక్షి, కాకతాళం పక్షి వాహనం. ఆయన చేతిలో శక్తి అనే ఆయుధం ఉంటుంది. ఇది భయంకరమైన శత్రువులను ఓడించడానికి ఉపయోగపడుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి భార్యలు. ఆయనకు రెండు భార్యలు, దేవసేన మరియు వళ్ళి. దేవసేన ఇంద్రుని కుమార్తె, వళ్ళి ఒక అరణ్యకన్య. వళ్ళి ప్రేమకథ చాలా ప్రసిద్ధి పొందింది. ఆమెను గెలుచుకోవడానికై స్వామి ఎన్నో రూపాల్లో ప్రయత్నించాడు. ఆరుపడి వీడులు, ఆరు గుడులు. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ప్రసిద్ధి గుడులు ఉన్నాయి. వీటిని ఆరుపడి వీడులు అంటారు. వాటిలోని పళనిపై గుడి చాలా ప్రసిద్ధి చెందినది.